సమస్యలు తెస్తున్నాడు. ఇటువంటి వాడికి మనం ఎమ్మెల్యే సీట్ అనేది ఇస్తే ఖచ్చితంగా ఇటువంటి వాడు ప్రజలకు సేవ చేస్తాడన్న ఆలోచన వాళ్ళల్లో వస్తుంది. కాబట్టి నువ్వు ఇటువంటి మానుకొని, నీకు గలం ఉంది, నీకు ఫాలోయింగ్ ఉంది, నిన్ను చూసి మేము కూడా ఎంతోమంది ఇన్స్పైర్ అయినాం. కాబట్టి నువ్వు ఇటువంటివన్నీ మానుకొని ఇటువంటి చిచ్చు పెట్టేటువంటి కార్యక్రమాలు, కూటమి కార్యకర్తల మధ్య విడదీసేటువంటి కార్యక్రమాలు మానుకొని ప్రజలకు, ఎందుకంటే నీకు ఆస్కారం ఉంది, చంద్రబాబు నాయుడు గారితోటైనా, పవన్ కళ్యాణ్ గారితోటైనా, నారా లోకేష్ గారితోటైనా, ప్లస్ ఆయా మంత్రులందరితో కూడా మాట్లాడడానికి నీకు అనేది ఆస్కారం ఉంది. కాబట్టి ప్రజల సమస్యలు ఎక్కడైనా ఉంటే తెలుసుకొని నువ్వు అక్కడికి వెళ్ళి ఆ ప్రజల సమస్యలు సద్దుమణిగే విధంగా, ఆ ప్రజల సమస్యలు తీరే విధంగా అడిగేస్తే మంచిదని తెలియజేస్తున్నా రాజేష్ మహాసేన. ఇంకొకసారి చెప్తా ఉన్నా, ఈరోజు నువ్వు లెక్కలతో సహా చెప్పాల్సిన అవసరం లే. నూట ముప్పై ఐదు సీట్లు వస్తే సీఎం అవుతారు, నూట పదహైదు సీట్లు వస్తే సీఎం అవుతారు, ఇరవై ఒక్క సీట్లు వచ్చిన వాళ్ళని సీఎం అని అరుస్తున్నారు, పదకొండు సీ పదకొండు సీట్లు వచ్చిన వాళ్ళని సీఎం అని అరుస్తున్నారు. నువ్వు ఈరోజు నువ్వు ఎవరికి చెప్పాల్సిన అవసరం లేదు రాజేష్ మహాసేన, గుర్తుపెట్టుకో. ఖచ్చితంగా నువ్వు ఈసారి నుంచన్నా ప్రజలకు సేవ చేసే మార్గంలో నడుస్తావని, నీలాంటోడికి పదవిస్తే ఖచ్చితంగా ప్రజా శ్రేయస్సు కోరుకుంటాడని కూడా ఆశిస్తున్నాను. జై జనసేన, జై హింద్.